AVM coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవిఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus DSC, EAMCET, POLYCET, APRJC, Sainik, Navodaya. AVM coaching centre Kotananduru.
కోటనందూరులో ప్రశాంతంగా ముగిసిన బంద్. కాకినాడ జిల్లా కోటనందూరులో ప్రశాంతంగా బంద్ ముగిసింది. రిజర్వేషన్ బసోవో సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో భారత్ బంద్ పిలుపు మేరకు మరియు రాష్ట్ర మాల మహానాడు నాయకులు మాజీ ఎంపీ జీవి హర్షకుమార్, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు మల్లెల వెంకట్రావు, అంబేద్కర్ ఇండియా మిషన్ నాయకులు తాడి బాబ్జీ పిలుపు మేరకు మండలంలో అన్ని గ్రామాల నుండి మాల సోదరులు పార్టీలకు అతీతంగా వచ్చి బంద్ను జయప్రదం చేశారు. మొదట డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం దుకాణ సముదాయాలు, బ్యాంకులు, స్కూళ్లను, ప్రభుత్వ కార్యాలయాలను మూసివేయించారు. బస్టాండ్ సెంటర్లో మానవహారం నిర్వహించారు. కొంతసేపు తుని నర్సీపట్నం రోడ్డు స్తంభింపజేశారు. ఈ బంద్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్ఐబి శంకర్రావు బందోబస్తు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల మాల జేఏసీ సోదరులు మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ సప్లాన్పై రాష్ట్రాలదే అంతిమ నిర్ణయమని, అవసరమైన వారికి రిజర్వేషన్లు కల్పించడంలో ప్రాధాన్యత ఇవ్వాలని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. ఎస్సీ ఎస్టీలకు క్రిమిలేయర్ వర్తిస్తుందని పేర్కొనడం దుర్మార్గమని అన్నారు. అస్పృశ్యత ఆధారంగా ఎస్సీలకు రిజర్వేషన్లు కల్పిస్తే వాటిని ఎత్తివేసే కుట్ర జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్న మాల ప్రజాప్రతినిధులు ఏకతాటిపైకి వచ్చి మాలకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించాలని ఈ సందర్భంగా తెలియజేశారు. కోటనందూరు గ్రామం నుండి సర్పంచ్ గరిసింగు శివలక్ష్మి దొరబాబు, జేఏసీ ఆర్గనైజింగ్ ముక్కుడుపల్లి బాబురావు, బడుగు రాజేష్ కుమార్, దారకొండ జోగిరాజు, చెక్కా వీర్రాజు, అల్లు రాజాబాబు, భీమవరపుకోట గ్రామం నుండి సర్పంచ్ జిగటాల వీరబాబు, ఎంపీటీసీ కొత్తపల్లి మాణిక్యాలరావు, నాగులపల్లి సంజీవరావు, పృథ్వీ, అల్లిపూడి గ్రామం నుండి నేతల శివ, యాదగిరి నానాజీ, కొట్టం గ్రామం నుండి వడ్లమూరి అర్జున్, ఎమ్మిలి నాని, కొండ్రు కళ్యాణ్, చెన్నైపాలెం గ్రామం నుండి బండి నానిబాబు, కేవో అగ్రహారం గ్రామం నుండి మండల కోఆప్షన్ సభ్యుడు జిగటాల కోట సత్యబాబు, చిట్టుమూరి శివ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జైభీములండి. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పాటు 29 రాష్ట్రాల్లో కూడా యావత్ భారతదేశంలో ఈరోజు క్రిమిలేయర్ చట్టం వల్ల మా మాలజాతి ముఖ్యంగా చాలా వెనకబడిపోతుందండి. ఈ ABCD వర్గీకరణ వల్ల మేము ఎంతో నష్టపోతున్నాం. మా పిల్లల యొక్క భవిష్యత్తుని కూడా నష్టపోతున్నాం. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయాలని సుప్రీంకోర్టుని మేము ఆ తీర్పుని వెనక్కి తీసుకోవాలని చెప్పి మా కుల పెద్దలు మా కోటనందూరు మండలం నుంచి 17 గ్రామాల నుంచి కూడా పెద్దలందరి సమక్షంలో ఈరోజు భారత బంద్ని మేము ప్రకటించామండి. ఈ బంద్ ద్వారాగా మా జాతి యొక్క సిద్ధాంతాలు అవి మీకు తెలియజేశాము. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు వారు ఇంతటితో కేసుని వెనక్కి తీసుకోకపోతే ఇక్కడి నుంచి చర్యలు చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పి మీకు చట్టబద్ధంగా హెచ్చరిస్తున్నాం. ఈ చర్యల వల్ల మా జాతికి మేము మా కులము ఎంతో నష్టపోతుందండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్లోని మా కోటనందూరు మండలం నుంచే కాదు మా
కలిసి ఉందాం అనే ఉద్దేశాన్ని చెడగొట్టడానికి, కలిసి ఉంటే దళితుల రాజ్యం వస్తుందేమో అనే భయంతో మాలో మాకు గొడవలు పెట్టడానికి, ఒక వర్గం మధ్య గొడవ ఉంటే వర్గం కూలిపోతుంది, వర్గాల మధ్య గొడవ ఉంటే వేరే వర్గం పోతుంది. మాలో మాకు గొడవలు పెడుతూ ప్రశాంతంగా ఉండనివ్వకుండా మమ్మల్ని అందరినీ కూడా ఎంతో కలవరపరిచే విధంగా సుప్రీంకోర్టు చట్టాలు అయితేనేమి, ఈ అగ్రవర్గాల నాయకులు అయితేనేమి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు కొంతమందితోటే ఇక్కడ ఉద్యమం జరిగింది. రేపు వచ్చే రోజుల్లో ఇంకా పెద్దగా ఉద్యమాలు చేస్తాం. మాకు కావాల్సిన హక్కులను, చట్టాలను మేము తెచ్చుకోవడానికి మేము ఎంతవరకైనా సిద్ధంగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే, రిజర్వేషన్లో మాకు నిజానికి చెప్పాలంటే వచ్చే వాటాలు చాలా తక్కువ అయిపోయాయి. ఆల్రెడీ ఓసీలకు పెట్టిన రిజర్వేషన్ వల్ల బీసీలు అన్యాయం అయ్యారు. ఆ విషయం బీసీలు గమనించలేకపోతున్నారు. ఇప్పుడు వచ్చిన రిజర్వేషన్ వల్ల ఇంకా చాలామంది నిమ్న కులాల్లో ఉన్నవారు చాలా ఇబ్బందులు పడతారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు తెలుసుకొని కలిసి ఉండి
అందరూ మండల కేంద్రంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క నిరసన కార్యక్రమం యొక్క ఉద్దేశం ముందు మాట్లాడినటువంటి వక్తలు మాట్లాడారు. మరి భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కొంతమంది రాజకీయ దుష్టశక్తులు విభజించు పాలించనే ఉద్దేశంతో ఈ యొక్క ఐక్యంగా ఉన్నటువంటి ఉమ్మడి రిజర్వేషన్ని విభజించాలని ఇటీవల కాలంలో సుప్రీంకోర్టులో ఒక క్రిమిలేయర్ చట్టం తీసుకొచ్చి విభజించడం జరుగుతుంది. మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి ఈ ఉమ్మడి రిజర్వేషన్ వ్యవస్థ వల్ల ఈ దళితుల్లో అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా న్యాయం పొందారు. ఉద్యోగాల విషయాలు అయితేనే, చదువుల విషయంలో అయితేనే ప్రతి ఒక్కరు కూడా ప్రతిభను బట్టి వారు వారి యొక్క అవకాశాలని పొందుకోవడం జరిగింది. మరి కలిసి ఉంటే కలదు సుఖం అని మేము భావిస్తున్నాం. తండ్రి ఆస్తిని సమానంగా పంచుకుందామని మేము భావిస్తూ ఉంటే మా సోదరులు ఆ తండ్రి సంపాదించిన ఆస్తిని పంచుకోవాలని గత కొన్ని ఏండ్ల నుంచి కూడా దుర్బుద్ధితో విభజన పోరాటం చేశారు. దానికి ఈ రాజకీయ దేశంలో ఉన్నటువంటి కేంద్ర పార్టీలు అయితేనే రాష్ట్ర పార్టీలు అయితేనే విభజిస్తేనే వీళ్ళని విడగొడితేనే మనం ముందుకు సాగుదామనే ఒక దుష్టాలోచనతో ఈ విభజనకి పూనుకున్నారు. దీని వల్ల మా యొక్క వర్గం, మాల వర్గం తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు ఉంది. మేము మొదటి నుంచి ఏం చెప్తున్నామంటే మా దళితులకు ఉన్నటువంటి జనాభా ప్రాతిపదిన గతంలో ఇచ్చినటువంటి 15% రిజర్వేషన్ని ఇప్పుడున్నటువంటి జనాభా ప్రాతిపదిన ఇంకా రిజర్వేషన్ పెంచాలనే పోరాటానికి మేము సిద్ధమవుతూ ఉంటే వాళ్ళు తండ్రి ఆస్తిని
ఒక రాజకీయంగా, ఆర్థికంగా, అలాగే ఉద్యోగపరంగా ప్రతి విషయంలోనూ వ్యాపారంగాను ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నప్పుడు మేము డెవలప్ అవ్వకూడదనే ఒక చెడు ఉద్దేశంతో ఈరోజు సుప్రీంకోర్టు అయితేనేమి, లేదా సుప్రీంకోర్టు సహకరించినటువంటి పెద్దలైతేనేమి ఈరోజు మా జీవితాల మీద, మా పిల్లల భవిష్యత్తు మీద దెబ్బలు కొట్టే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ బంద్ని భారతదేశం మొత్తం కూడా ఎంతో పకడ్బందీగా చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరూ కూడా సహకరించాలని కోరుకుంటూ, మా ఎవరైతే మాల నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో అది ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, లేకపోతే రాజ్యసభ సభ్యులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రాజకీయంగా ఈ జరుగుతున్నటువంటి కుట్రని తిప్పికొట్టే మార్గంగా మీరందరూ కూడా మీ చట్టసభల్లో గట్టిగా అడిగి మేము మాలలకి ఎప్పుడు కూడా కలిసి ఉంటాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా వర్గీకరణ వద్దు, ఐక్యత ముద్దు అనే ఒక నినాదాన్ని తీసుకొస్తూ పూర్వం రాజ్యాంగంలో ఏ విధంగా అయితే పొందుపరిచిందో చివరి వరకు కూడా అదే రాజ్యాంగాన్ని అమలు జరిపించే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని, ఈ మాలజాతిని ఎటువంటి ఏ వృత్తి లేని ఈ మాలజాతి మీద ఎందుకు ఈ పెద్దలందరూ కూడా ఇంత కక్ష కట్టారో వాళ్ళకు తోడుగా ఈ సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ క్రిమిలేయర్ అనేది చాలా చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఎందుకంటే ఒక మానవ జాతి, ఒక జాతి, ఒక కులానికి చెందిన వ్యక్తులు నాశనం అయిపోవడానికి, ఒక వంశం తరతరాలుగా నాశనం అవడానికి ఇది చేసిన పెద్ద కుట్రగా పెద్ద నాయకులందరూ కూడా రాష్ట్రంలో ఉన్న, దేశంలో ఉన్న ఎంఐఎంఈలందరూ కూడా ఆలోచన చేసుకొని ఈ యొక్క మాలజాతిని అడగదొక్కడానికి ప్రయత్నాలు చేశారే తప్ప ఎప్పుడు కూడా అభివృద్ధి చెందడానికి ఏర్పాటు చేయకూడదనే ఒక ఉద్దేశంతో సుప్రీంకోర్టులో ఈ ఎన్వి రమణ గారు అలాగే మన 7 జడ్జిలతో కలిసి ఈ విధంగా నేషనల్ నాయకులు అయితేనేమి, జాతీయ నాయకులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. దయించి మీరందరూ కూడా చట్టసభల్లో ఉన్న ఈ యొక్క మాలజాతి నిజంగా ఖచ్చితంగా నేను మాలజాతి రక్తంలో పుట్టుంటే.